ఓ డాక్టర్ వద్ద శాటిలైట్ ఫోన్ను ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ సిబ్బంది గుర్తించారు. దాంతో విమానం ఎక్కకుండా ఆమెను నిలువరించారు. భారత్లో నిషేధించిన శాటిలైట్ ఫోన్ను ఆ డాక్టర్ కలిగి ఉండటంపై పోలీసులకు సమాచారం ఇచ్చారు. అమెరికాకు చెందిన రాచెల్ అనే స్కాట్ అనే కంటి వైద్యురాలు కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరిలోని అరవింద్ కంటి ఆసుపత్రిని సందర్శించడానికి అక్కడకు వెళ్ళింది. అనంతరం హైదరాబాద్కు వెళ్లేందుకు పుదుచ్చేరి ఎయిర్పోర్టుకు రాచెల్ అనే స్కాట్ చేరుకుంది. తనిఖీ సందర్భంగా అమెరికా డాక్టర్ వద్ద ఇరీడియం శాటిలైట్ ఫోన్ ఉన్నట్లు సెక్యూరిటీ సిబ్బంది గుర్తించారు. విమానం ఎక్కకుండా ఆమెను నిలువరించారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు దర్యాప్తు చేస్తున్నారు. డాక్టర్ రాచెల్ అన్నే స్కాట్ తమిళనాడులోని మదురైతో పాటు మరికొన్ని ప్రాంతాలను సందర్శించినట్లు తెలుసుకున్నారు. తురాయా, ఇరీడియం వంటి ఉపగ్రహ ఫోన్లను ముందస్తు అనుమతి లేకుండా భారత్లో వినియోగించడాన్ని టెలికమ్యూనికేషన్ల శాఖ నిషేధించింది. ఈ నిషేధం గురించి ప్రకటించాలని, విదేశీ కార్యాలయాలు, విమాన మ్యాగజైన్ల ద్వారా ప్రయాణికులకు తెలియచేయాలని డీజీసీఏ ఆదేశించింది. ఇటీవల శాటిలైట్ ఫోన్లు కలిగిన అమెరికా జాతీయులను డెహ్రాడూన్, చెన్నై విమానాశ్రయాల్లో అరెస్ట్ చేశారు.